హలో అండి, welcome to S&M food and vlogs. ఈరోజు నేను చేస్తున్న కర్రీ తలకాయ కర్రీ. తలకాయ కూర అంటే అందరూ చాలా బాగా ఇష్టపడతారు కదండి. మాంసాహారం ఎక్కువగా తినేవారు తలకాయ కూరను కూడా బాగా ఇష్టంగా తింటారు కదా. ఈ తలకాయ కూరని ఇలా ఒకసారి ట్రై చేశారంటే మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. నేను దీనికోసం 400 గ్రాములు తలకాయ తీసుకున్నానండి. 3-4 సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. ముందుగా దీనికోసం మనం మసాలా ప్రిపేర్ చేద్దామండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాని మీద 2 యాలకులు, 4 లవంగాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, ధనియాలు 2 స్పూన్లు వేయండి. ఆ తర్వాత వీటిని మిక్సీ జార్లో వేయండి. వేసి వాటితో పాటు 5 వెల్లుల్లి రేకలు కూడా వేయండి. లైట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లోని 4-5 స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు వేసి కదపండి. కొంచెం ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ అంటే ఎక్కువగా పడుతుంది కదా. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేయండి. ఇక్కడ నేను మీడియం సైజ్ 2 ఉల్లిపాయలను తీసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత గరిటెతో కలపండి. ఉల్లిపాయలు ఇలా మగ్గుతున్న టైంలోనే 2 పచ్చిమిరపకాయలు తీసుకొని వేయండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత గరిటెతో కలిపి ఒకసారి 1 స్పూన్ సాల్ట్ వేయండి. సాల్ట్ తొందరగా వేయటం వల్ల మనకి తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయి. 5 నిమిషముల వరకు ఉల్లిపాయలు మగ్గనివ్వండి. అలానే 5 నిమిషముల తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం మగ్గబెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న తలకాయ ముక్కల్ని వేయండి. వేసి గరిటెతో కలపండి. ఒక 5 నిమిషముల వరకు అలాగే కలుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుంది. అలా మగ్గుతున్న టైంలోనే మనం దానిపైన ఒక మూత పెట్టి ఉంచాలి. అప్పుడు కొంచెం తొందరగా మగ్గుతుంది. 10 నిమిషాల వరకు ఉంచండి. 10 నిమిషముల తర్వాత మూత తీసి ఒకసారి చూడండి. ఇలా ఆయిల్ అంతా ముక్కల నుంచి సెపరేట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం గరిటెతో కలుపుకొని ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేయండి. వేసిన తర్వాత 5 నిమిషముల వరకు పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గనివ్వాలి. 5 నిమిషముల తర్వాత 2 స్పూన్లు కారం వేయాలి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి నాన్ వెజ్కి. కారం ఉంటేనే కదా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. తక్కువగా తిన్న వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ తగ్గించి స్పూనున్నర వేస్తే సరిపోతుంది. కారం వేసిన తర్వాత 2-3 నిమిషాలు అలా కలుపుతూ ఉంచాలండి. ఎందుకంటే అడుగు పడుతుంది కదా, అడుగు పట్టనివ్వకుండా అలా కలుపుతూ ఉంచండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. నేను 2 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. 2 గ్లాసులు వాటర్ అంటే మనం ముక్క మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. నాకు ఈ కర్రీకి 2 గ్లాసులు అయితే సరిపోయింది.
ఇప్పుడు మనం మూత పెట్టి విజిల్ పెట్టుకుందాము. 4 విజిల్స్ అయితే సరిపోతుందండి. కొంచెం కూర ముదురుగా ఉంటే మాత్రం 5 విజిల్స్ పెట్టండి, అప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేయండి. చేసిన తర్వాత మనం ముందుగా మసాలా పెట్టి పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు ఒక స్పూన్ యాడ్ చేయండి. యాడ్ చేసి అలా కలపండి. ఇప్పుడు సాల్ట్, కారం అన్నీ చూసుకోండి. ముక్క ఉడికిందా లేదా అవన్నీ మీరు చూడండి. చూసిన తర్వాత సాల్ట్ సరిపోతే ఇప్పుడు ఈ టైంలో కొంచెం యాడ్ చేసుకోండి. నాకు కొంచెం సరిపోలేదు, ఇప్పుడు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని కలుపుకున్నాను. ఒక 5 నిమిషాలు అలాగా ఉడకనివ్వండి. కూర ఇలా ఉడుకుతున్న టైంలోనే మనం కొంచెం కొత్తిమీర తీసుకొని దానిపైన గార్నిష్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉడకనివ్వండి. ఇలా కూర దగ్గర పడిన తర్వాత దింపేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా తలకాయ కర్రీ ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా.